హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకైతే తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే పెన్షన్ల గురించి అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకి ప్రభుత్వం అయితే నాలుగు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అయితే పెన్షన్ ఇస్తామని అయితే హామీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి ఎవరు అర్హులు, అలాగే ఎవరెవరు ఎలా అప్లై చేసుకోవాలనేది అయితే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే మనకైతే ప్రభుత్వం అయితే మనకి పాత పెన్షన్లు రెండు వేల రూపాయలు అయితే రావడం జరిగింది. ఇప్పుడు వాళ్ళకైతే నాలుగు వేల రూపాయలు అయితే చేస్తామని అయితే చెప్పారు కదా. దానికి సంబంధించి ఇక్కడ చూసుకోవచ్చు, మనకి కొత్త సంవత్సరంలో కొత్త పింఛన్ అయితే మనకి మనకి పాత సంవత్సరం వరకు అయితే మొన్న డిసెంబర్ వరకు కూడా పెన్షన్లు అయితే పాత పద్ధతిలోనే ఇవ్వడం జరిగింది. కానీ మనకి ఈ నెల నుంచి అయితే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ప్రతి ఒక్కరికి రావడం జరగబోతుంది. అలాగే వృద్ధ వికలాంగులకైతే నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేల పెన్షన్ అయితే పెంచడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా ఇచ్చారు మనకి. ఇక్కడ చూసుకున్నట్లయితే జనవరి నుంచే అమలు. జనవరి నుంచి అయితే మనకి ఈ నెల పోయిన నెల ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో ఆ పెన్షన్, అలాగే ఈ నెల కొత్త పెన్షన్ అయితే నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఎన్నికల హామీ ఎన్నికల హామీలు అయితే మనకి ప్రతి ఒక్కటైతే నెరవేర్చేలా కనిపిస్తున్నారు. అలాగే మహిళలకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా మనకైతే ఇప్పుడు దరఖాస్తులు తీసుకుంటున్నారు కదా, వాళ్ళకి ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు, అలాగే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే ఈ జనవరి నుంచే కనిపిస్తున్నాయి. ఇంకా ఎవరికైతే రైతు బంధు రాలేదో వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులు అయితే ఈ నెలలో ప్రతి ఒక్కరికి పడతాయి. ఈ వారం రోజులలో ఇప్పటికే చాలా మందికి అయితే రైతు బంధు డబ్బులు పడ్డాయి. ఇంకా జమ కాని వాళ్ళకు కూడా మనకి ఈ వారం రోజులలో జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు మనకైతే. సో మనకి సంక్రాంతి కానుక లేదా ఫిబ్రవరి నుంచి అనేది ఇచ్చారు. సంక్రాంతి కానుక అయితే మనకైతే ప్రతి ఒక్కరికి రైతులకి, అలాగే రెండు లక్షల రుణమాఫీ గురించి, అలాగే కౌలు రైతులకి పదిహేను వేలు అన్నారు కదా, పన్నెండు వేలు అన్నారు కదా, ఈ కౌలు రైతుల పన్నెండు వేలు, అలాగే ఈ పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు అయితేనేమో ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు కదా. ఈ ప్రతి ఒక్క హామీ అయితే మనకి జనవరి నెలలో అయితే నెరవేరేలాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసుకుంటే ప్రభు ప్రస్తుతానికైతే ప్రభుత్వం మీద ఎనిమిది వందల డెబ్బై కోట్లు ఈ పెన్షన్లు కొత్తగా పెంచడం వల్ల ఎనిమిది వందల డెబ్బై కోట్లు అయితే అదనంగా భారం అయితే పడబోతుంది. సో మనకి సంక్రాంతి కానుక అయితే ప్రతి ఒక్క హామీ అమలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకుంటే రైతులు, మహిళలు, యువతకు వీళ్ళైతే టార్గెట్. ఈ సంవత్సరం అయితే వీళ్ళకి ప్రతి ఒక్క ఇచ్చిన ప్రతి ఒక్క హామీ నెరవేర్చాలని అయితే ప్రభుత్వం అయితే అనుకుంటున్నారు. సో ఈ మీకు కనుక పెన్షన్ ఎప్పటి నుంచి వస్తుంది, మీకు వస్తుందా రావట్లేదని అయితే కింద కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.